శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అమ్మ కామాక్షీదేవి దయతో మూకపంచశతిలోని ఆర్యాశతకములో ఉన్న నూట ఒకటి శ్లోకములలో డెబ్భై రెండవ శ్లోకము వరకు పూర్తి చేసుకున్నాము. ఈ వీడియోలో డెబ్భై మూడు, డెబ్భై నాలుగు ఈ రెండు శ్లోకముల అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకుందాము. ఇప్పుడు డెబ్భై మూడవ శ్లోకము. ఈ శ్లోకములో కామాక్షీదేవి ముక్తిబీజ రూపముగా శిరస్సున చంద్రుడిని పూలగుత్తిగా ధరించిన దానిగా, కంపానది తీరమును ఆనందింపచేసిన దానిగా చెప్పబడినది. ఇప్పుడు శ్లోకము. మూర్తిమతి ముక్తిబీజే మూర్ధ్ని స్తబకిత చకోర సామ్రాజ్యే మోదిత కంపాకూలే ముహుర్ముహుర్మనసి ముముదిషాస్మాకం. విడదీసి చదివిన శ్లోకము. మూర్తిమతి ముక్తిబీజే మూర్ధ్ని స్తబకిత చకోర సామ్రాజ్యే మోదిత కంపాకూలే ముహుహు ముహుహు మనసి ముముదిషా అస్మాకం. మూర్తిమతి ముక్తిబీజే ఈ భాగంలో మూర్తిమతి అంటే మూర్తీభవించిన లేదా ఆకారమును ధరించిన, ముక్తి బీజే అంటే ముక్తి బీజమునందు అంటే ముక్తికి కారణమైన దానియందు, మూర్తిమతి ముక్తి బీజే అంటే మూర్తీభవించిన ముక్తికి అంటే మోక్షమునకు కారణము అయిన దానియందు, మూర్ధ్ని స్తబకిత చకోర సామ్రాజ్యే ఈ భాగంలో మూర్ధ్ని అంటే శిరస్సున, స్తబకిత అంటే పూలగుత్తిగా చేయబడిన, చకోర సామ్రాజ్యే అంటే చకోర సామ్రాజ్యము అంటే చంద్రుడిని కలదానియందు, మూర్ధ్ని స్తబకిత చకోర సామ్రాజ్యే అంటే శిరస్సున పూలగుత్తిగా చేయబడిన చంద్రుడిని కలదానియందు, మోదిత కంపాకూలే ఈ భాగంలో మోదిత అంటే సంతోషింపచేయబడిన, కంపాకూలే అంటే కంపానది తీరమును కలదానియందు, మోదిత కంపాకూలే అంటే సంతోషింపచేయబడిన కంపానది తీరమును కలదానియందు, ముహుర్ముహుర్ మనసి ముముదిశాస్మాకం ఈ భాగంలో ముహుహు ముహుహు అంటే మాటి మాటికి, అస్మాకం అంటే మాకు, మనసి అంటే మనస్సున, ముముదిశ అంటే ఆనందింపవలెనను కోరిక, ముహుర్ముహుర్ మనసి ముముదిశాస్మాకం అంటే మాటిమాటికి మాకు మనస్సున ఆనందింపవలెనను కోరిక అంటే మాటిమాటికి దర్శించి ఆనందింపవలెననే కోరిక మాకు మనస్సులో ఉన్నది.
మొత్తం శ్లోక తాత్పర్యము: మూర్తీభవించిన ముక్తి బీజమునందు అంటే ఆకారమును ధరించిన మోక్షమునకు కారణమైన దానియందు, శిరస్సున పూలగుత్తిగా చేయబడిన చకోర సామ్రాజ్యమును కలదానియందు అంటే శిరస్సున పూలగుత్తిగా చేయబడిన చంద్రుడిని కలిగిన దానియందు, సంతోషింపజేయబడిన కంపాతీరమును కలదానియందు మాటిమాటికి మాకు మనస్సున ఆనందించు కోరిక కలదు. వివరణ: నిరాకారుడైనటువంటి అంటే ఆకారమును లేనటువంటి, నిర్గుణుడైనటువంటి అంటే గుణములు లేనటువంటి పరమాత్మలో ఐక్యము చెందుటయే ముక్తిని అంటే మోక్షమును పొందుట. అయితే ఇక్కడ అమ్మవారు మూర్తిమతి అంటే ఆకారమును ధరించి అంటే సాకార అయి ఉండి కూడా ముక్తికి కారణము అగుచున్నది. ఇక్కడ చంద్రుడిని చకోర సామ్రాజ్యముగా చెప్పారు. చకోర పక్షులు చంద్రుని కాంతి కోసం వేచి ఉంటాయని చాలా రచనలలో పేర్కొనబడినది. ఈ పక్షులు చంద్రుని వెన్నెల కిరణాలను ఆహారముగా తీసుకుని జీవిస్తాయి అని చెప్తారు. కామాక్షిదేవి కంపానది తీరమును చేరి దానిని సంతోషింపచేసినది. అటువంటి సంతోషమును కలిగించు వారి దగ్గరనే సంతోషమును పొందాలి అనే కోరిక ఫలిస్తుంది. కాబట్టే మాటిమాటికి ఆమెను దర్శించి ఆనందమును పొందవలెనని మనస్సులో కోరిక. ఇప్పుడు డెబ్భై నాలుగవ శ్లోకము. ఈ శ్లోకములో కామాక్షిదేవి వేదములయందు, నాదమునందు, బిందువునందు, పరమపదమునందు ఉదయించే చంద్రునియందు, మంత్రతంత్రములయందు, ప్రకృతి వికృతులయందు నిండి ఉన్నదానిగా చెప్పబడినది. ఇప్పుడు శ్లోకము: వేదమయీం నాదమయీం బిందుమయీం పరపదోద్యదిందుమయీం మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం నౌమి విశ్వవికృతిమయీం. విడతీసి చదివిన శ్లోకము: వేదమయీం నాదమయీం బిందుమయీం పరపద ఉద్యత్ ఇందుమయీం మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం నౌమి విశ్వవికృతిమయీం. వేదమయీం అంటే వేదస్వరూపిణికి, నాదమయీం అంటే నాదస్వరూపిణికి, బిందుమయీం అంటే బిందుస్వరూపిణి, పరపద ఉద్యతి ఇందుమయీం ఈ భాగంలో పరపద అంటే పరమపదమున, ఉద్యత్ అంటే ఉదయించు, ఇందుమయీం అంటే ఇందుస్వరూపిణికి అంటే చంద్రస్వరూపిణికి, పరపద ఉద్యత్ ఇందుమయీం అంటే పరమపదమున ఉదయించు ఇందు అంటే చంద్రస్వరూపిణికి, మంత్రమయీం అంటే మంత్రస్వరూపిణికి, తంత్రమయీం అంటే తంత్రస్వరూపిణికి, ప్రకృతిమయీం అంటే ప్రకృతి స్వరూపిణికి. నౌమి విశ్వవికృతిమయీం ఈ భాగంలో విశ్వవికృతిమయీం అంటే విశ్వవికృతి స్వరూపిణికి, నౌమి అంటే నమస్కరించెదను, నౌమి విశ్వవికృతిమయీం అంటే విశ్వవికృతి రూపిణికి నమస్కరించెదను. మొత్తం శ్లోక తాత్పర్యము: వేదస్వరూపిణి, నాదస్వరూపిణి, బిందుస్వరూపిణి, పరమపదమున ఉదయించు ఇందు అంటే చంద్రస్వరూపిణి, మంత్రస్వరూపిణి, తంత్రస్వరూపిణి, ప్రకృతి స్వరూపిణి, విశ్వవికృతి స్వరూపిణికి నమస్కరించుచున్నాను. అమ్మవారు సర్వమయి అంటే సమస్తమునందు ఉన్నది. అమ్మవారు శబ్దరూపములోనూ విశ్వరూపములోనూ ఉన్నది. వేదములయందు, నాదమునందు, బిందువునందు, చంద్రునియందు, మంత్రతంత్రములయందు, ప్రకృతి వికృతుల వీటి అన్నిటియందు నిండి ఉన్నది. శబ్ద ప్రపంచపరముగా చూస్తే అమ్మ వేదమయి, నాదమయి, బిందుమయి, మంత్రమయి, తంత్రమయి. మంత్రములు వేదమయములు, బిందువుతో కూడి బిందుమయములు. అక్షరమునకు బిందువును కలిపితే అంటే మ్ కలిపితే మంత్రత్వము వస్తుంది. బిందువు మ్ అనే నాదములో ఉంటుంది. అంలో బిందువు, అహాలో విసర్గ ఉంటాయి. సృష్టికి మూలస్థితి బిందువే. వేదస్వరూపము, నాదస్వరూపము, బిందు స్వరూపమే మంత్రముగా తంత్రముగా వ్యాపించి ఉన్నది. తంత్రము అంటే మంత్రము యొక్క అభ్యాస పద్ధతి. మంత్రముని ఏ విధముగా ఉపాసించవలెనో చెప్పే శాస్త్రము పేరు తంత్రము. నాలుగు వేదములు, దశ విధములైన నాదములు, సప్తకోటి మహామంత్రములు, చతుషష్టి తంత్రములు అన్నీ అమ్మవారే. సృష్టికి మూలస్థితి ప్రకృతి కాగా ఆ ప్రకృతి యొక్క పరిణామములే విశ్వవికృతులు. ప్రకృతి అయిన అమ్మవారు విశ్వము అను వికారముగా పరిణామము చెందినది. ఇక్కడ చంద్రుడు అంటే పరమపదములో అంటే సహస్రార చక్రములో ఉదయించే చంద్రుడు. పరమపదము అని చెప్పదగిన సహస్రారమే ఇందువు. అటువంటి చంద్రమండల స్వరూపిణి. ఇందువునకు సోముడు అని పేరు ఉన్నది. శివునికి కూడా సోముడు అనే పేరు ఉన్నది. కాబట్టి సహస్రారం అంటే ఇందుమండలము కాబట్టి అది శివస్థానము. అమ్మవారు శివమయి. ఈ విధముగా విశ్వములో ఉన్న వేదములు, బిందువు, నాదము, మంత్రములు, తంత్రములు, ప్రకృతి మరియు వికృతులు అన్నీ అమ్మవారే కాబట్టి సర్వం ఖల్విదం బ్రహ్మ అనే వేదపరమైన అర్థము ఈ శ్లోకములో చెప్పబడినది. ఈ శ్లోకములో కామకళా బీజము అయినటువంటి ఈం చాలాసార్లు వచ్చినది. ఇది చాలా మహిమాన్వితమైన శ్లోకము. అమ్మవారు ఈకార రూపిణి అని త్రిశతిలో చెప్పబడినది.
ఈ విధముగా ఈ డెబ్భై మూడు డెబ్భై నాలుగు శ్లోకములలో అమ్మ కామాక్షీదేవి ఆకారమును ధరించినదై ముక్తి బీజముగా, శిరస్సున చంద్రుడిని పూలగుత్తివలే ధరించిన దానిగా, కంపాతీరమును ఆనందింపచేసిన దానిగా, వేదమయి నాదమయి బిందుమయిగా, పరమపదమున అంటే సహస్రారమునందు ఉదయించు బిందువుగా అంటే శివమయిగా, మంత్ర తంత్ర ప్రకృతి వికృతుల స్వరూపముగా చెప్పబడినది. మూక పంచశతిలోని ఆర్యాశతకములో గల ఈ డెబ్భై మూడు డెబ్భై నాలుగు రెండు శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. అమ్మవారు వచ్చే డెబ్భై ఐదు డెబ్భై ఆరు శ్లోకములలో శివుని యొక్క కోటి పుణ్యముల స్వరూపముగాను, కవిలోక సూక్తుల పుంజీభావముగాను, కరుణ యొక్క పరిణామ సంప్రదాయముగాను, వంకర అయిన కేశములు, చంచలములైన నేత్రములు, విశాలమైన జఘనము, మృదువైన చరణములు గల దానిగాను, కంపానదీ తీరమున కనపడునట్టి దానిగాను, కామకోటి పీఠ దేవతగాను చెప్పబడినది. ఆ రెండు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.